ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇది బెంగళూరు రైల్వే స్టేషన్ ఉదయం పూట కొంచెం వెలుగొచ్చే వెలుగొచ్చిన తర్వాత ఇలా ఉందండి. ఇది బెంగళూరు రైల్వే స్టేషన్ లోపల భాగం అండి. ఇక్కడికే వచ్చి మా క్లాక్ రూమ్లో మా లగేజ్ అంతా పెట్టుకొని ఇలా బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కి వైట్ ఫీల్డ్ ఆసుపత్రికి వెళ్ళామండి. బస్ స్టాండ్ నుంచి బెంగళూరు సిటీ నుంచి అక్కడికి ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటండి, ఇరవై ఐదు అన్నారు. బస్ ఛార్జ్ అయితే ముప్పై రూపాయలు తీసుకున్నారు. గంట సేపు నడిచిందండి బస్సు అయితే కనుక. ఇది మనం బస్సులో వెళ్ళినప్పుడు రోడ్డు మార్గం అండి ఇది. మనం why వైట్ ఫీల్డ్ హాస్పిటల్కి వెళ్తే ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలంటండి, నెల ముందు తీసుకోవాలంట. వాళ్ళు ఏ రోజున రమ్మంటే ఆ రోజున మనం వెళ్ళాలంటండి. ఆ విరా వివరాలు ముందే తెలిసినాయి, అయినా సరే ఒకసారి చూద్దామని మేమందరం పుట్టపర్తి నుంచి బెంగళూరు ఈ ఆసుపత్రికి ఆ ట్రైన్ మీద వచ్చి ఆ తర్వాత మీ బస్సు మీద ఇలా వస్తున్నామండి. అమ్మ, నాన్న, నేను, రమేషు. ఇప్పుడు ఆసుపత్రి దగ్గరకు వచ్చేసాం మనం. బస్సులోంచి అయితే కనుక హాస్పిటల్ ఇలా కనిపిస్తుందండి. బస్సు అయితే హాస్పిటల్ ఎదురుగానే ఆగుతున్నాయి. మెట్రో రైలు కూడా హాస్పిటల్కి ఎదురుగానే ఉంది. మనం ఏం కంగారు పడక్కర్లేదు వెళ్ళినా కానీ. ఇదిగోండి హాస్పిటల్, ఆసుపత్రి మనం ముందు భాగం అన్నమాట ఇది. అసలు లోపల కూడా మనకి ఎంట్రన్స్ అసలు ఇవ్వలేదండి వాళ్ళు. ఇది ఆసుపత్రి సైడ్ భాగం అండి. మేము టీలు తాగడానికి వెళ్ళాము. అటు నుంచి అక్కడ అలా తీసానండి దీన్ని ఆ గేట్లోంచి. అక్కడ ఒక గేట్ ఉంది, అక్కడ కూడా ఒక గేట్ ఉందన్నమాట. ఆసుపత్రి అయితే కనుక ఇదిగో మొక్కలకు నీళ్ళు అయి పెడుతున్నారు. అంతా ప్యాలెస్లా ఉంది, ఆసుపత్రిలా అనిపించలేదు. పుట్టపర్తిలో కూడా అలాగే ఉంటుందండి. అది ధ్యాన మందిరం అంటండి. మనకి రౌండ్ షేప్లో ఉంది, అది ధ్యాన మందిరం అంటండి. ఇది ఇది లైటింగ్ పెడితే అలా ఉంటుందంట. మొన్న పుట్టినరోజు సందర్భంగా అలా లైటింగ్ పెట్టారంటండి. ఇది ఇలా సత్యసాయి ఆసుపత్రి అని అలా రాసింది. డాక్టర్స్ వివరాలు ఈ బోర్డుల మీద కనిపిస్తున్నాయండి. మీకు ఎవరికైనా ఉపయోగం అవుతుందని చెప్పి ఇదిగోండి వాట్సాప్ నెంబరు. మనం దానికి ఫోన్ చేస్తే వాళ్ళు మనకు సమాధానం చెప్తారంట. ఎప్పుడు ఏంటి అసలు రోగం ఏంటి, మనిషి వయసు ఎంత, ఎక్కడి నుంచి వచ్చారు, ఆధార్ కార్డు తెచ్చుకున్నారా, మరి డాక్టర్ రిపోర్ట్స్ తెచ్చుకున్నారు, ఇది హాస్పిటల్ ముందు గేట్ అండి, ఇవన్నీ అడుగుతున్నారు. అడిగిన తర్వాత వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారట మనకి. ఆటోకు కూడా లోపలికి అనుమతి తీసుకుని వెళ్ళాలండి. కనీసం మేము చూడటానికి వెళ్తామన్నా మమ్మల్ని కనీసం వాళ్ళు ఏమీ అనుమతించలేదండి. అందరూ చూడండి ఎంతమంది లైన్లో ఉన్నారు కూర్చొని. ఎవరికైతే ఫోన్ మెసేజ్ వచ్చిందో వాళ్ళు మాత్రమే లోపల పంపుతున్నారండి. మెసేజ్ రాని వాళ్ళని ఎప్పుడు మెసేజ్ వస్తే అప్పుడు రండి వెళ్ళిపోండి అని చెప్తున్నారండి. ఎవరైనా ఈ వివరాలు తెలుసుకోకుండా వెళ్తే చాలా ఇబ్బంది పడతారు. మెసేజ్ మనం వారి దగ్గర నుంచి వచ్చిన తర్వాత వెళ్ళడమే మనకు మంచిదండి.
ముందు వెళ్ళి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, అక్కడ రూములు తీసుకుని ఉంటున్నారంటే. అది మెట్రో రైలు స్టేషన్ అంటే హాస్పిటల్ ఎదురుగానే ఉంది. అక్కడ మనకైతే ప్రయాణ సాధనాలకైతే ఏమి ఇబ్బంది లేదు వెళ్ళటానికి. అయితే మనకి వాళ్ళు ఏ సమయంలో అపాయింట్మెంట్ ఇస్తారో ఆ సమయంలో మాత్రం వెళ్ళడం మంచిది. మేమైతే కనుక తెలుసు, కాకపోతే చూద్దాము, అమ్మా నాన్న వచ్చారు కదా, అసలు వివరాలు ఏంటో తెలుసుకుందాం అని బయలుదేరామండి. వచ్చేసాము ఇక్కడికి. ఒక్కోసారి అయితే అనుకోకుండా అపాయింట్మెంట్ కూడా ఇస్తారు అని చెప్పారు ఎవరు, అందుకని చెప్పి వచ్చామండి. ఇది ఆసుపత్రి బయట భాగం, ఇది ఆసుపత్రి ఏమో లోపల భాగం. ఊరికే గేట్లోంచి ఆ ప్రహరీ బయట నుంచే తీసామండి ఈ వీడియో అయితే కనుక. అది ధ్యాన మందిరం అంటండి. చూశారు కదా ఎంత బాగుందో ఆసుపత్రి. ఎవరిని కూడా లోపల కానీ అపాయింట్మెంట్ వచ్చిన వాళ్ళు తప్ప, ఇచ్చిన వాళ్ళు తప్ప, వాళ్ళకి మెసేజ్ వచ్చిన వాళ్ళు తప్ప ఎవరిని లోపలికి అనుమతించట్లేదు. ఇది మెట్రో రైల్లోకి వచ్చేస్తున్నామండి. వివరాలన్నీ తెలుసుకున్నాక మమ్మల్ని అయితే డిసెంబర్ ఒకటిన ఫోన్ చేయమన్నారు. జనవరి ఒకటిన అపాయింట్మెంట్ ఇస్తారట. మెట్రో రైలు పైకు స్టేషన్ పైకి వచ్చిన తర్వాత అద్దాల్లోంచి ఆ ఆసుపత్రి అయితే ఇలా కనబడుతుందండి. ఆ స్టేషన్ అయితే అలా ఉంది, మెట్రో స్టేషన్ అయితే కనుక. ఇక్కడ టిక్కెట్లు తీసుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది బయట భాగం, ఇంకా మనం రైలు పట్టాల దగ్గరికి వెళ్ళలేదు. మెట్రో రైలు ఎక్కడైతే నేను ఇదే మొదటిసారి అండి. అసలు మెట్రో స్టేషన్ కూడా ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదు. ఇదే మొదటిసారి చూడటం కూడా, మొదటిసారి రైలు ఎక్కడం కూడా. అమ్మా నాన్న కూడా అంతే. ఇది మెట్లు మనం దిగడానికండి, బయట నుంచి వస్తున్నాం కదా, దిగడానికి ఎక్కడానికి. ఇది స్టేషన్లోకి వచ్చేసాం టికెట్ తీసుకుని. ఇంకా రైలు అయితే రాలేదు. మేము ఆ రైలు కోసం వెయిటింగ్ చేసాం ఒక ఐదు నిమిషాలు. స్టేషన్లో బాగుండేది. మనం టికెట్ తీసుకుని అనుమతి తీసుకుని అలా లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు స్టేషన్లో వచ్చేసాం అనమాట. అది రైలు అటు నుంచి వెళ్ళేది వచ్చింది, మేము వెళ్ళేది అయితే ఇంకా రాలేదు. మెట్రో మెట్రో అంటే ఏమిటో దాని అర్థం కూడా నాకు తెలియదు ఒక విధంగా చెప్పాలంటే. ఎప్పుడూ ఎక్కలేదన్నమాట. మనకి ఏం అవసరం వచ్చిందండి, ఏదో ఇప్పుడు బెంగళూరు సిటీకి వచ్చాం కాబట్టి ఇది ఆసుపత్రి పేరు మీద ఇలా రమేష్ వెనకాల ఉన్నాడు కదా, మెట్రో రైలుకి వెళ్దాం, వచ్చినాడు బస్సు మీద వచ్చాం కదా, ఇప్పుడు రైలుకి వెళ్ళిపోదాంలే సిటీలోకి. మనకి ప్రశాంతి రైలు ఒంటి గంటన్నరకు ఉంది, మన ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతాము అని చెప్పి రిజర్వేషన్ ఏమీ లేదు, మామూలు జనరల్ కంపార్ట్మెంట్లోనే వచ్చేసామండి. ఇదిగో సిటీ అయితే ఆ మెట్రో రైల్లోంచి ఇలా కనబడుతుంది అన్నమాట. సరే అమ్మమ్మ తాతయ్యలు నువ్వు కూడా ఎప్పుడు ఎక్కలేదు కదా అని నేను కూడా మెట్రో రైలుకి టికెట్లు తీయమన్నాను. నేను కూడా ఎప్పుడు ఎక్కలేదు కదా అని చెప్పేసి ఆసుపత్రి నుంచి సిటీకి మళ్ళీ ఇంకో రైలు మారాలంటే అక్కడెక్కడో మాపు చేసేసారు ముందు. తర్వాత మళ్ళీ ఇంకో రైలు మారాము, మెట్రో రైలే. ఆస్ప ఆసుపత్రి నుంచి సిటీలోకి డెబ్బై రూపాయలు అంటండి దీని టికెట్టు. మేము బస్సుకు వచ్చామని చెప్పాం కదా, దానికైతే ముప్పై రూపాయలే తీసుకున్నారు మేము అటు నుంచి వచ్చినప్పుడు.
సిటీ అయితే కనుక ఇలా కనబడుతుందండి మెట్రో రైలు మార్గం నుంచి. ఇంకా కొంచెం మెట్రో రైలు పనులు చాలా చేస్తున్నారు చూడండి, ఎక్కడ పడితే అక్కడ వర్కులు జరుగుతున్నాయి. అన్ని భాగాలకు అన్ని అన్ని విభాగాలకు కూడా ఈ మెట్రో రైలు సౌకర్యం అందించాలనే ఉద్దేశంతో అనుకుంటా అక్కడ పని జరుగుతుంది. పైనుంచి అయితే కనుక సిటీ ఇలా రహదారులు ఇలా కనిపిస్తున్నాయి కదండి. నేనైతే అలా కిటికీలోంచి చూస్తూనే ఉన్నాను. ఆ సిటీ అంతా చూసుకుంటూ, ఆ భవనాలు, అంత ఎత్తైన భవనాలు చూసుకుంటూ ఆ రైల్లో ప్రయాణించామండి నేను మా అమ్మ కూడా. ఇంతకీ మా నాన్నకి ప్రాబ్లం ఏంటంటే యూరాలజీ ప్రాబ్లం అండి. నీరుడైతే వెళ్ళట్లేదు. నీరు వెళ్ళటం కోసం సంచి వేసారండి విజయవాడ గవర్నమెంట్ ఆసుపత్రిలో. ఆపరేషన్ పడుతున్నారు, రక్తం చాలదని ఆపరేషన్ చేయలేదు, చేయమన్నారు. కాకపోతే మా నాన్నగారిని మళ్ళీ మా చెల్లి భీమవరం తీసుకెళ్ళింది. అక్కడైతే వెంటనే చేసేస్తారు, గవర్నమెంట్ ఆసుపత్రి అయితే చేయరు అని చెప్పి తీసుకెళ్తే అక్కడ కూడా ఆయన కూడా అన్ని టెస్టులు చేసి హైదరాబాద్లో ఏదో టెస్ట్ ఉన్నదంట, అక్కడికి వెళ్తే ముప్పై వేలు పాతిక వేలు అవుతుందంటే అక్కడ చేయించుకొని వస్తే అప్పుడు మేము ఆపరేషన్ చేస్తామమ్మా, అక్కడ చేయించుకుని రండి అన్నారు. ఇంక ఇవన్నీ ఎందుకు, ఈ టెస్టులన్నీ ఎందుకు, ఇవన్నీ చేసుకోవడం ఇప్పుడు దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు వచ్చేసినాయి కదా, వద్దులే అమ్మ ఆపరేషన్ ఆపరేషన్ చేస్తే ఇంకా ఇప్పుడు అలా నడుస్తున్నారు, తర్వాత మందుల పవర్ ఎక్కువైపోద్ది అని నేను వద్దన్నాను. అయినా సరే వీళ్ళ భీమవరం వెళ్ళారు, చూపించుకున్నారు, వచ్చారు. అమ్మ కూడా పెద్ద అయిపోయారు కదండి, ప్రయాణం అయితే వాళ్ళకి పట్టట్లేదు పట్టలేదు. ఏదో ఆ పుట్టపర్తి సాయిబాబా పుట్టినరోజు కానీ వచ్చారు, ఆ బెంగళూరు ఆసుపత్రులు కానీ ఇలా వచ్చామన్నమాట, తీసుకొచ్చానన్నమాట. డాక్టర్ గారు అయితే మళ్ళీ హైదరాబాద్ హైదరాబాద్ ఎవరు తీసుకెళ్తారు, ఎవరు లేరు అందరు. మా తమ్ముడు అయితే కనుక క్యాన్సర్ వచ్చి చనిపోయాడండి. వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు. ఇక తీసుకెళ్ళే వాళ్ళు అంటే ఇగో రమేష్ కూడా, ఈయన కూడా ఒంట్లో బాగోలేదు ఈ మధ్య, ఫిట్స్ వచ్చి ఆయన ఆసుపత్రిలో ఉన్నాడు. సరే ఆయన్ని కూడా రమ్మన్నాను, అబ్బాయిని కూడా రమ్మన్నాను, ఏమన్నా అక్కడ పని జరుగుతుందేమో అంటే వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోవాలి, డిసెంబర్ ఒకటిన ఫోన్ చేయండి, జనవరి నెలలో అపాయింట్మెంట్ ఇస్తాము అని చెప్పారు. చూద్దాం అది ఏం జరుగుతుందో, ఆపరేషన్ అవుతుందో లేదో ఒకసారి మళ్ళీ వీళ్ళందరూ చేయాలన్నారు కదా, ఈయన ఏం చెప్తారు, ఈ ఆసుపత్రిలో ఏం చెప్తారు అని చెప్పి తీసుకొచ్చామండి మా నాన్నగారు సంతృప్తి కోసం మాత్రమే. సరే యూరాలజీ అయితే అక్కడ లేదంట, జనవరి నెలలో వస్తారు అని చెప్పారండి ఆసుపత్రి ఆసుపత్రిలో లోపల ఫోన్లో మాకు. జనవరి నెలలో వస్తే కనుక మీరు డిసెంబర్ నెలలో అపాయింట్మెంట్ తీసుకోవాలి అని అన్నారండి. మీరు ఎవరైనా అక్కడికి వెళ్ళాలి అనుకుంటే కనుక అందులో ఫోన్ నెంబర్ ఇచ్చాను కదండి, ఆ ఫోన్ నెంబరు మీరు ముందు ఫోన్ చేసి కనుక్కొని అప్పుడు వాళ్ళు ఏ రోజునైతే అపాయింట్మెంట్ ఇస్తారో ఆ రోజున మాత్రమే మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, ముందు వెళ్ళొద్దు. అదే వెనక్కి ముందుకు మనకు ఛార్జీలు దండగన్నమాట. మేము వచ్చేసామండి సిటీలోకి, రైలు మారాం కదా, అక్కడ రైలు మారాక మళ్ళీ ఇదిగో బెంగళూరు సిటీ మెట్రో సిటీలోకి వచ్చేసాము.
అంతే, కింద నుంచి పైకి వచ్చాం అంతే.
నాన్నగారు కళ్ళు తిరుగుతున్నాయి అన్నారు. బయట లిఫ్ట్ మార్గం గుండా బయటకు వచ్చామండి.
ఇది స్టేషన్ లోపల భాగం. ఇది ఇలా లిఫ్ట్ మార్గం ఉంది కదా, దాని ద్వారా ఇలా బయటకు వచ్చామండి. ఇలా బయటకు వచ్చిన తర్వాత టిఫిన్ తెప్పించి అక్కడ కూర్చోబెట్టి టిఫిన్ తెప్పించి వారికి పెట్టి మేము కూడా కాస్త తిని మళ్ళీ ఇదిగో ఈ ఆ మార్గం గుండానే మెట్రో రైలు మార్గం గుండా ప్లాట్ఫారం అదే అక్కడి నుంచి ఓవర్ బ్రిడ్జి ఉందండి. ఆ ఓవర్ బ్రిడ్జి మార్గం ద్వారా ఇదిగో రైలు స్టేషన్లో అడుగు పెట్టాము. మా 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 ట్రైన్ అయితే ప్రశాంతి ఎక్స్ప్రెస్, అది నాలుగో ప్లాట్ఫారంలో ఉంది. ఆ నాలుగో ప్లాట్ఫారంలోకి వెళ్ళి అప్పటికే లైన్లో పెట్టేశారండి పదకొండింటికే. మేమందరం కూడా ఆ ప్లాట్ఫారం చేరు చేరుకున్నామండి. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి నమస్కారాలు చెప్పుకుంటూ మీ నాగశివాని.